హాయ్ అండి. ఈరోజైతే నేను morning lunch box and morning mini vlog అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడైతే లంచ్‌లోకి నేను గోరుచిక్కుడు తాలింపు చేశాను. ఇదంతా కూడా మా వారికి బాక్స్ సర్దేసిన తర్వాత, పిల్లలకు కూడా టిఫిన్ పెట్టేసిన తర్వాత చిన్న క్లిప్ ఏదో వీడియో షూట్ చేసుకుంటున్నాను. అందుకే అన్నీ కొంచెం కొంచెంగానే ఉంటాయి. పిల్లలైతే టిఫిన్ తింటూ ఉన్నారు. మా వారైతే ఆల్రెడీ 7కి అంతా వెళ్ళిపోయారు. టిఫిన్ తినేసి బాక్స్ పెట్టేసుకొని వెళ్ళిపోయారనమాట. ఇక వీళ్ళకి కూడా బాక్స్ పెట్టేస్తున్నాను. ఈరోజైతే చుక్కకూర పప్పు, గోరుచిక్కుడు తాలింపు చేశాను. ఇంకా పిల్లలకైతే ఈ విధంగా బాక్స్ పెట్టేశాను. స్నాక్స్‌కి అయితే వాటర్ మిలన్ పెట్టాను. ఇంకొక బాక్స్‌లో డ్రై ఫ్రూట్స్ పెట్టుకొని వెళ్ళిపోతారు. ఇక్కడ బాబుకైతే మజ్జిగ పెడుతున్నాను. పాప మజ్జిగ వద్దనింది. ఇంకా పెరుగన్నం ఒకటే తీసుకెళ్తానమాట. మార్నింగ్ తొందరగా వంట అవ్వాలంటే ఏం వంట చేయాలని ముందు రోజే ప్లాన్ వేసుకొని దాన్ని కట్ చేసి పెట్టుకునే, ఒలిచి పెట్టుకునే ఏమన్నా ఉంటే ఒలిచి పెట్టేసుకుంటే తొందరగా వంట అయిపోతుంది. నేనైతే 7కి అంతా బాక్స్ పెట్టేశాను. ఇక్కడ పిల్లలకైతే dry fruits banana milk shake ఇస్తున్నాను. మా వారైతే తాగేసి వెళ్ళిపోయారు.
ఈ
జ్యూస్ ఏంటి అనేది పిల్లలకి తెలియకుండా ఇస్తున్నాను అనమాట. వాళ్ళ టేస్ట్ చూసి ఏంటి అనేది చెప్తారు అని చెప్పేసి. ఇంక ఇక్కడైతే పుచ్చకాయతో గార్నిష్ చేస్తుంటే లోపలికి వెళ్ళిపోతున్నాయి. అలా ఉంటుంది. ఇంక ఇక్కడైతే సమ్మర్ కదండి, అందుకని చెప్పేసి మార్నింగ్ ఏదో ఒకటి ఇలా జ్యూస్ ఇచ్చేస్తున్నాను. జ్యూస్ లేకపోతే కనీసం మజ్జిగైనా ఇచ్చి పంపిస్తాను. ఇప్పుడు జ్యూస్ ఇస్తే సాయంత్రం మజ్జిగ ఇస్తాను.
ఏమైంది?
ఏంటిది?
తాగి చెప్పు ఏంటిది? తాగి చెప్పురా.
Banana, watermelon, pomegranate.
Pomegranate లేదు, ఏం లేదు, వాటర్ మెలన్ బనానా ఒకటే.
వీళ్ళు తాగేస్తే ఇంక అంతా రెడీ అయిపోయారండి. జెస్సీకి జడ ఒక్కటే వేయాలి. ఇంక జడ వేసిస్తే అందరూ రెడీ అయ్యి వెళ్ళిపోవడమే. ఆటోకి ఫోన్ చేస్తే ఆటో కూడా ఈరోజు కూడా బయటికి వెళ్ళిపోయారంట. ఇంకా సరే అని చెప్పేసి ఇంక నేనే వదిలిపెట్టి రావాలి. ఆడిట్ జరుగుతుంది, లేదంటే మా వారే వదిలేసి వస్తారు. ఇంక ఈ 3 డేస్ నాకు తప్పదనమాట. ఇంక ఈరోజు కూడా నేనే వదిలేసాను, ఇంక రేపు కూడా తప్పదనమాట. నాకేం పర్లేదు కానీ పిల్లలే పాపం ఎండకు నడవలేకపోతున్నారు. దారిలో ఏదైనా ఆటో వస్తే ఎక్కిద్దాంలే అంటే నేను వెళ్ళే రూట్లో పెద్దగా ఆటోలు రావు, వచ్చినా సరే ఫుల్ అయ్యి వచ్చేస్తాయి అనమాట.
ఇలా సార్
అయితే కాల్ చేయండి మేడం, నేను వెళ్ళేటప్పుడు ఎక్కించుకొని వెళ్తాను అని చెప్తారు. కానీ నాకే నచ్చదు అలాగా. మరి ప్రతిసారి అలా కాల్ చేయలేము కదా, ఒక రోజైతే ఓకే. ఇప్పుడైతే 4 డేస్ నాకు ఇలాగ అయిపోయింది. ఇంక 4 డేస్ వాళ్ళకి కాల్ చేయలేం కదా టీచర్స్కి, అందుకని చెప్పేసి ఇంకా నేనే వెళ్తున్నాను.
చిన్నపిల్లలు
కాబట్టి జెస్సీ అసలు ఫాస్ట్గా రెడీ అవ్వదు, ఇంకా హడావిడిగా వెళ్ళిపోవాల్సి వస్తుంది. అదొక్కటే ప్రాబ్లం. మేము చిన్నప్పుడు అయితే ఇన్ని బుక్స్ చేసుకొని మేమే నడుచుకొని వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు కొంచెం నడిచేసరికి కాలు నొప్పి, చేయి నొప్పి అంటున్నారు పిల్లలైతే. ఇలా షార్ట్ కట్లో వెళ్ళిపోతున్నాం, మెయిన్ రూట్లో వెళ్ళకుండా ఇలా షార్ట్ కట్లో వెళ్ళిపోతే ఏంటంటే కొంచెం ఒక 2-3 నిమిషాలు అయితే కలిసి వస్తుంది అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నాము. నేను నడుస్తుంటే పాపం జెస్సీ పరిగెడుతుంది. ఇంక వీళ్ళని వదిలేసి నేనైతే ఇంటికి బయలుదేరుతున్నాను. ఇదండి వీడియో, మీకు నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి. ఓ అరగంటలో లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తాను, అదైతే తప్పకుండా చూసి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching friends.